మినిమం గ్యారంటీ హీరో అనగానే Tollywood లో గుర్తుకు వచ్చేది నేచురల్ స్టార్ నాని. కానీ ఇంత మార్కెట్ ఉన్నా, వరుస విజయాల్లో ఉన్న నాని మార్కెట్ స్టామినాపై నిర్మాతలు ఇంకా అనుమానంగా ఉన్నారట. నాని సినిమా రిలీజ్ అవుతుంది అంటే నాని ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్ కూడా అలర్ట్ అవుతారు. నాని సినిమాల హిట్ రేషియో చూస్తే అతని కెరీర్తో పాటుగా ఇండస్ట్రీకి కూడా మంచి ఫలితాలు అందించే సినిమాలు చేశాడని చెప్పొచ్చు. ఎంచక్కా ఏడాదికి రెండు సినిమాలు, అది కూడా కొత్త వారితో చేస్తూ సక్సెస్ ఫామ్ కొనసాగిస్తున్నాడు నాని. కొత్త వారితో నిర్మాతని రిస్క్లో పడేయటం ఎందుకని కాకుండా మొదటి అవకాశం ఇస్తే ఏ డైరెక్టర్ అయినా తన ఫుల్ ఎఫర్ట్తో పనిచేస్తాడన్న లాజిక్ని పట్టుకొని నాని సినిమాలు చేస్తున్నాడు. ఆ లెక్క ప్రకారంగానే నాని కొత్త వారితో చేసిన సినిమాలన్నీ కూడా సక్సెస్ అవుతూ వచ్చాయి. దసరా అయితే నానిని వంద కోట్ల క్లబ్లో నిలిచేలా చేసింది. ఇదిలా ఉంటే లేటెస్ట్గా నాని ఒక సినిమా విషయంలో బడ్జెట్ ఎక్కువ అవటం వల్ల సినిమా ఆగిపోయిందనే టాక్ వచ్చింది. నాని తన సినిమా ఎంత బడ్జెట్లో చేయాలన్నది తనకు కూడా ఒక ఐడియా ఉంటుంది. తన మార్కెట్ని మించి నాని ఎప్పుడూ రిస్క్ చేసిన సందర్భాలు లేవు. ఈ మధ్య ఒక సినిమా విషయంలో బడ్జెట్ కాస్త ఎక్కువవుతుందని తెలిసి నాని అయినా పర్వాలేదు అనుకున్నాడట. అయితే నాని మీద నమ్మకం ఉన్నా ఇంత రిస్క్ ఎందుకని నిర్మాత మాత్రం వెనక్కి తగ్గినట్టు టాక్. ఓ తమిళ దర్శకుడితో నాని చేయాల్సిన సినిమాకు ఇలా బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. ఆ సినిమా తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ చేస్తే పెట్టే బడ్జెట్కు బ్యాలెన్స్ అవుతుందని తెలిసిన నిర్మాత ఎందుకో వెనుకడుగు వేశాడని టాక్. ఏడాదికి రెండు సినిమాలు తగ్గకుండా రెండు సినిమాలతో వంద కోట్లు దాకా మార్కెట్ చేస్తున్న నాని విషయంలో ఇలా జరగటం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుతం నాని వివేక్ ఆత్రేయ డైరెక్షన్లో సరిపోదా శనివారం సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత ఏ ప్రాజెక్ట్ చేస్తాడన్నది తెలియాల్సి ఉంది.
ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న pan India movie Devara movie release postpone అవటంతో తారక్ fans డీలా పడిపోయారు. అయితే ఇప్పుడు దేవరా రిలీజ్ డేట్ లీక్ అయిందట.
ఎప్పుడో పూర్తి కావాల్సిన దేవరా ఇంకా షూటింగ్ దశలో ఉంది. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతోన్న ఈ మూవీ పార్ట్ వన్ ఏప్రిల్లో వస్తుందని అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు ఆ డేట్కి వచ్చే ఛాన్స్ లేదు. సైఫ్ అలీ ఖాన్కి గాయం కావటంతో విరామం తీసుకున్నారు. అలాగే షూటింగ్లో ఇంకా కీలక సన్నివేశాలు కంప్లీట్ చేయాల్సి ఉంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సీజీ కూడా ఆలస్యం అయ్యేలా ఉందంట. ఇదిలా ఉంటే ఈ మూవీ నెక్స్ట్ షెడ్యూల్కి డేట్ ఫిక్స్ చేశారు. ఫిబ్రవరి పదహారు నుంచి దేవరా కొత్త షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. ఇందులో కీలకమైన యాక్షన్ ఘట్టాలు చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. ఇందులో సైఫ్ అలీ ఖాన్ కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ యాక్షన్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంగ్స్ పైన ఫోకస్ చేయబోతున్నారట. ఈ చిత్రానికి అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. సాంగ్స్ ఇంకా కంప్లీట్ చేయలేదని తెలుస్తోంది. అవి కంప్లీట్ అయ్యాక మరో ఒకటి రెండు షెడ్యూల్స్లో సాంగ్స్ షూటింగ్ కూడా పూర్తి చేయడానికి తారక్ సిద్ధంగా ఉన్నారట. ఏదేమైనా దేవరా రిలీజ్ డేట్ ఆగస్టులో ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్న టాక్ వినిపిస్తోంది. జాన్వీ కపూర్ ఈ మూవీతో Tollywood లోకి అడుగు పెడుతోంది. ఈ సినిమాని వీలైనంత వేగంగా పూర్తి చేసి వార్ టూ షూటింగ్లో జాయిన్ అవ్వాలని తారక్ అనుకుంటున్నారు. మార్చి ఆఖరికి Devara part one shooting complete అవ్వొచ్చని industry వర్గాల మాట. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి రాబోయే సినిమా కావటంతో దేవరాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఆ అంచనాలని ఏమాత్రం అందుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. దేవరా పార్ట్ వన్ కంప్లీట్ అయితే ఎన్టీఆర్ లైనప్లో వార్ టూ మూవీ ఉంటుంది. దాని తర్వాత ప్రశాంత్ నీల్ చిత్రంతో పాటు దేవరా సీక్వెల్ కూడా ఉంది. వీటి తర్వాత స్టార్ డైరెక్టర్స్ చాలా మంది తారక్తో మూవీ కోసం లైన్ కట్టారు.
త్రివిక్రమ్ మూవీ వస్తుందంటే చాలు మూవీ లవర్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. కానీ ఆయన మాత్రం అదే ఫ్యామిలీ చిత్రాలు తిప్పి తిప్పి తీస్తున్నారు. ఇప్పుడు బన్నీ కోసం ఆ రూట్ మార్చారట గురూజీ.
కథ కథనాల్లో అంతగా కొత్తదనం లేకపోయినా తన మార్క్ పంచ్ డైలాగ్స్, అదిరిపోయే టేకింగ్, స్టైలిష్ యాక్షన్ సీక్వెన్స్లు, హీరోయిజం ఎలివేషన్ సీన్స్తో మెస్మరైజ్ చేస్తారు త్రివిక్రమ్. ఈ కోవలో ఆయన నుంచి వచ్చిన చాలా చిత్రాలు బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచాయి. అందుకే త్రివిక్రమ్ మూవీని చూసేందుకు టాక్తో సంబంధం లేకుండా ప్రేక్షకులు క్యూ కడుతుంటారు. త్రివిక్రమ్ తమను పక్కాగా ఎంటర్టైన్ చేస్తారని ఆడియన్స్ నమ్ముతారు. ఆయన కూడా వారిని పెద్దగా నిరాశపరచలేదు. అయితే ఈ స్టార్ డైరెక్టర్ రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి బయటపడనున్నారని తెలుస్తోంది. అందుకు ఐకానిక్ స్టార్ Allu Arjun తో చేయబోయే పాన్ ఇండియా ఫిలిం వేదిక కానుందని టాక్.
Allu Arjun తో పాన్ ఇండియా రేంజ్ లో భారీ మూవీని త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారనేది తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో క్లారిటీ లేదు. కానీ ఈ సినిమాతో గురూజీ కొత్త ప్రయోగం చేయనున్నట్లు తెలుస్తోంది. తాను ఇన్నాళ్లు తీస్తూ వచ్చిన రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి బయటకు వచ్చి బన్నీ ఫిలింను పవర్ఫుల్ కాన్సెప్ట్ తో తీసేందుకు ఆయన ప్లాన్ చేస్తున్నారని ఫిలిం నగర్ టాక్. మామూలుగా త్రివిక్రమ్ సినిమాల్లో విడిపోయిన కుటుంబం చక్కదిద్దే కాన్సెప్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కోవలో అత్తారింటికి దారేది, అ ఆ, అల వైకుంఠపురంలో సహా చాలా సినిమాలు వచ్చాయి. దీంతో గురూజీ ఒకే చట్రంలో ఇమిడిపోయారనే విమర్శలు ఈ మధ్య ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో రెగ్యులర్ ఫార్ములా మూవీస్ నుంచి ఆయన బయటపడనున్నారని వినికిడి. బన్నీతో తీసే ఫిలింను పాన్ ఇండియా రీచ్ ఉండే యూనివర్సల్ కాన్సెప్ట్ తో అత్యంత భారీ బడ్జెట్ తో తీసేందుకు త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇప్పటికీ ఈ చిత్రం స్క్రిప్ట్ వర్క్ లో ఆయన బిజీ అయిపోయారని తెలుస్తోంది. Allu Arjun కూడా త్రివిక్రమ్ తీసుకొచ్చే ఫుల్ స్క్రిప్ట్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారట. స్క్రిప్ట్ ఓకే అవగానే పుష్ప టూను కంప్లీట్ చేసి ఆ మూవీ పనుల్లో భాగమవ్వాలని ఆయన అనుకుంటున్నారని టాలీవుడ్ సర్కిల్స్ లో వినిపిస్తోంది. ఇదే నిజమైతే త్రివిక్రమ్ పెన్ నుంచి సరికొత్త మ్యాజికల్ స్టోరీ రావటం ఖాయమని సోషల్ మీడియాలో నెటిజన్స్ అంటున్నారు. గురూజీకి ఉన్న తెలివి, మేధాశక్తి, నాలెడ్జ్ నుంచి అద్భుతమైన కథ పుట్టడం గ్యారంటీ అని కామెంట్స్ చేస్తున్నారు.
Tollywood లో Anushka శెట్టికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఒక సరైన సినిమాతో Anushka ప్రేక్షకులను పలకరించి చాలా రోజులే అవుతోంది. ఇప్పుడు ఓ నిజ జీవిత ఘటన ఆధారంగా తెరకెక్కబోయే సినిమాతో మన జేజమ్మ ప్రేక్షకుల ముందుకి రానుందట.
Anushka నుండి ఓ పెద్ద హిట్ మూవీ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి మూవీకి ఆడియన్స్ నుంచి ఊహించని స్థాయిలో స్పందన అయితే రాలేదు. నిజానికి ఆ మూవీ Anushka కు సెకండ్ డెబ్యూగా భావించారు. కానీ ఎక్కడో ప్రేక్షకులు అంతగా కనెక్ట్ కాలేదు. యూవీ క్రియేషన్స్ మళ్ళీ ఆ బాధ్యతను తీసుకొని స్వీటీకి మంచి కంబ్యాక్ ప్లాన్ చేస్తున్నారు. ఒక చిన్న గాసిప్ కూడా లేకుండా ఆ మూవీ సెట్స్ మీదకు వెళ్ళిపోయింది. నిజానికి Anushka, క్రిష్, యూవీ క్రియేషన్స్ అందరినీ సర్ప్రైజ్ చేశారనే చెప్పాలి. తాజాగా ఈ మూవీ నుంచి క్రేజీ గాసిప్ ఒకటి వైరల్ అవుతోంది.
Anushka క్రిష్ కాంబినేషన్లో సినిమా రాబోతోంది అనే వార్త జనాల్లో వచ్చేలోపే వాళ్ళ సినిమాని సెట్స్ మీదకి తీసుకెళ్లారు. ఒక మంచి లేడీ ఓరియంటెడ్ మూవీలో Anushka చేస్తోంది అంటూ సినిమా వర్గాల్లో చర్చ అయితే జోరుగా సాగుతోంది. ఈ మూవీకి సంబంధించి కొన్ని సీన్స్ కూడా షూట్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు ఏకంగా స్టోరీ లైన్ కూడా చెప్పేస్తున్నారు. Anushka శెట్టి కొత్త సినిమాకి సంబంధించిన స్టోరీ లైన్ ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. అందులో ఎంతవరకు నిజముందో తెలియదు గానీ వాళ్ళు చెబుతున్న లాజిక్ మాత్రం నమ్మశక్యంగానే ఉంది. ఇటీవల ఆంధ్ర ఒడిశా బోర్డర్లో Anushka క్రిష్ మూవీ షూటింగ్ జరిగింది అంటున్నారు. అలాగే ఇటీవల ఒక హోటల్ నుంచి Anushka వస్తున్న వీడియో కూడా వైరల్ అయింది. ఆ వీడియో ఎక్కడా అని ఆరా తీయటం స్టార్ట్ చేస్తే అది ఒడిశా అని తెలిసిందట. అలాగే ఒడిశా బోర్డర్లో షూట్ అనగానే ఇప్పుడు వీటన్నింటినీ ముడిపెడుతూ ఓ స్టోరీ లైన్ చెప్తున్నారు. ఒడిశాలోని ఓ లేడీ జీవితంలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా క్రిష్ ఈ మూవీని తెరకెక్కిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ కూడా ఒడిశాలోనే జరుగుతోంది కాబట్టి ఈ వార్తలకు బలం చేకూర్చినట్లు అవుతోంది. అలాగే తొలి షెడ్యూల్లోని ఒడిశాలో చేయటానికి కూడా కారణం అదే అంటున్నారు. ఈ షెడ్యూల్లోనే Anushka కు సంబంధించిన కీలక సీన్స్ షూట్ చేస్తున్నారట. ఈ సినిమా కథ కనీసం పదేళ్లకు ముందు జరిగిన ఘటనల ఆధారంగా తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. సాధారణ కథలనే అద్భుతంగా తెరకెక్కించే క్రిష్ యథార్థ ఘటనల ఆధారంగా అంటే ఒక రేంజ్లో ఉండబోతోంది అంటున్నారు. పైగా లీడ్ రోల్ చేస్తోంది Anushka కాబట్టి యాక్టింగ్ విషయంలో ఎక్కడా తగ్గదు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ స్టోరీ లీక్స్, అప్డేట్స్, గాసిప్స్ చూస్తుంటే స్వీటీ నుంచి అదిరిపోయే సినిమా రాబోతోంది అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి.
ఓ సినిమా సూపర్ హిట్ అయితే దానికి సీక్వెల్ ఉండటం ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇక హనుమాన్ అంత భారీ సక్సెస్ తర్వాత జై హనుమాన్ ఎలానో ఉండనే ఉంది. ఇప్పుడు ఈ సినిమా బడ్జెట్ అమాంతం పెంచేశారట.
హనుమాన్ సినిమా సక్సెస్ ఇండస్ట్రీ అంతా క్రేజీ టాపిక్గా మారింది. సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన ఏ సినిమా కూడా సాధించని రేర్ ఫీట్ హనుమాన్ సాధించింది. మూడు వందల కోట్ల కలెక్షన్తో హనుమాన్ ఎవర్ గ్రీన్ హిట్ అనిపించుకున్నాడు. Prashanth Varma నమ్మకాన్ని నిలబెడుతూ హనుమాన్ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటం అతని ప్రతిభని మెచ్చుకునేలా చేస్తుంది. హనుమాన్ గ్రాండ్ సక్సెస్తో ఆ సినిమా సీక్వెల్ జై హనుమాన్ మీద భారీ అంచనాలు ఉన్నాయి. వాటికి తగ్గట్లుగానే Prashanth Varma ప్లానింగ్ ఉంటుందని చెప్పొచ్చు.
జై హనుమాన్ కన్నా ముందు Prashanth Varma అధీరా, మహాకాళి సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు ఈ ఇయర్ పూర్తి చేసి జై హనుమాన్ షూటింగ్ ప్రారంభించాలి. అసలైతే జై హనుమాన్ను రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అని ప్లాన్ చేసిన సినిమా రిలీజ్ కన్నా అనుకున్న విధంగా తీయటం ఇంపార్టెంట్ అని భావిస్తున్నారు చిత్ర యూనిట్. అంతేకాదు, హనుమాన్ సెన్సేషనల్ హిట్ అవటంతో జై హనుమాన్ని కావాల్సినంత బడ్జెట్తో తీసే అవకాశం ఉంటుంది. సో అలాంటి టైంలో ఈ టైంకే రిలీజ్ చేయాలన్న టార్గెట్ పెట్టుకోవటం, సినిమా పూర్తి చేస్తే బెటర్. Prashanth Varma ఈ విషయంలో కాంప్రమైజ్ అవ్వడు. జై హనుమాన్ సినిమా కోసం Prashanth Varma వద్ద నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్ ఉందని తెలుస్తోంది. ఏకంగా మూడు వందల కోట్లతో జై హనుమాన్ తెరకెక్కించాలని మేకర్స్ భావిస్తున్నారట. మరి హనుమాన్తోనే బీభత్సం సృష్టించిన Prashanth Varma జై హనుమాన్తో ఇంకెంతటి ప్రభంజనాలు సృష్టిస్తాడన్నది చూడాలి. జై హనుమాన్లో స్టార్స్ కూడా ఉంటారని హింట్ తెలిసిందే. సో హనుమాన్కి పర్ఫెక్ట్ సీక్వెల్గా మరింత భారీగా జై హనుమాన్ ఉండబోతోంది. ఆడియన్స్ కూడా సీక్వెల్ గురించి సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. హనుమాన్లా స్టార్స్ మధ్య కాకుండా జై హనుమాన్ని రిలీజ్ విషయంలో కూడా మంచి డేట్ చూసి వదిలేలా చూస్తున్నారు. ఈసారి జై హనుమాన్ పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
గుంటూరు కారం అనుకున్నంత ఆడలేదు, కానీ డబ్బుల పరంగా చాలా వరకు అందరూ సేఫ్. మరి నటీనటుల పరిస్థితి అంటారా, మహేష్ బాబుకి పెద్ద నష్టం లేదు, మంచి మార్క్స్ పడ్డాయి. ఇప్పుడు Sree Leela కి కూడా పాన్ ఇండియా లెవెల్లో అప్లాజ్ వస్తోంది.
ప్రస్తుతం Tollywood లో విపరీతమైన డిమాండ్తో పాటు పలు సినిమాలతో దూసుకుపోతున్న నటి Sree Leela అతి తక్కువ కాలంలోనే పలు సినిమాల్లో చేసి మంచి డాన్సర్గా, టాప్ డిమాండ్ ఉన్న నటిగా నిలదొక్కున్నారు. పెళ్లి సందడి టూ సినిమాతో తెరంగేట్రం చేసిన ఈ అందాల తార ధమాకా సినిమాతో Tollywood లో స్టార్ హీరోయిన్ల ఎలైట్ లీగ్లో చేరి వరుసగా పలు సినిమాలకు సైన్ చేశారు. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ఒక పెద్ద స్టార్ హీరోతో Sree Leela చేసిన మొదటి సినిమా. నిజానికి ఈ సినిమాలో మొదట పూజా హెగ్డేను మెయిన్ హీరోయిన్గా, Sree Leela ను సెకండ్ హీరోయిన్గా తీసుకున్నారు. కానీ ఒక షెడ్యూల్ తర్వాత చిత్ర బృందం నిర్ణయాన్ని మార్చుకుని Sree Leela ను మెయిన్ హీరోయిన్గా చేసింది.
సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పర్వాలేదు అనిపించుకుంది. ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రాల తర్వాత Sree Leela కి ఇది హ్యాట్రిక్ డిజాస్టర్ అవుతుందని అందరూ భావించారు. కానీ మహేష్ బాబు బాక్సాఫీస్ కెపాసిటీ కారణంగా ఈ సినిమా మంచి విజయం సాధించి సేఫ్ అనిపించే స్థాయిలో వసూళ్లను సాధించింది. ఇక గుంటూరు కారం ఓటీటీలో విడుదలైన తర్వాత Sree Leela అదృష్టం పండింది. ఇప్పుడు ఇతర భాషల్లో కూడా Sree Leela కి మంచి గుర్తింపు వచ్చింది. దీనికి ప్రధాన కారణం కుర్చీ మడత పెట్టే పాట. మహేష్ Sree Leela మాస్ స్టెప్పుల వల్ల ఈ పాటకు అదిరిపోయే రెస్పాన్స్ రావడంతో నెట్టింట్లో వైరల్గా మారింది. నెట్ఫ్లిక్స్లో ఈ చిత్రం ఇతర భాషల్లో భారీ వ్యూయర్షిప్ను నమోదు చేయటానికి ఇది ఒక ప్రధాన కారణం. ఇప్పటి వరకు Sree Leela Tollywood లో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆమె ఇతర ఇండస్ట్రీల ఫోకస్ కూడా తన వైపు తిప్పుకున్నట్లు అయ్యింది. ఈ లెక్కన పాన్ ఇండియా పరంగా గుంటూరు కారం Sree Leela కెరీర్లో కీలకమైన చిత్రంగా నిలిచింది. పాన్ ఇండియా సినిమాల అవకాశాలు సరైన విధంగా పట్టుకుంటే నటీమణులకు గొప్ప పేరు ప్రఖ్యాతలు, స్టార్డమ్ తీసుకురాగలవు. ఇక ఇప్పుడు Sree Leela తదుపరి నటించే సినిమాల విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.